అవస్థలు కార్మికుల సమ్మెతో అవస్థలు అయితే రావడం జరిగింది. కార్మికుల సమ్మెతో తాగునీటికి అవస్థలు అయితే ఏర్పడ్డాయి అన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులు అయితే సమ్మె అయితే చేస్తూ ఉన్నారు. పురా నగరపాలక సంస్థలో పొరుగు సేవల ఇంజనీరింగ్ కార్మికులు సమ్మెలో పలు నగరాలు, పట్టణాల్లో తాగునీటి సరఫరాకు అంతరాయం ఏర్పడింది. ప్రజలు ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. సమ్మె ప్రభావం ఉన్న చోట అధికారులు సరైన ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయలేదు. సో గుంటూరులో త్రాగునీటి సరఫరాకు అంతరాయం ఏర్పడింది. కడపలోనూ కూడా పలు ప్రాంతాలు ఇబ్బందులు అయితే పడ్డారు. పలు సచివాలయాల కార్యదర్శులకు తాగునీటి వాల్వులు నిర్వహణ బాధ్యత అప్పగించిన కార్మికులు వాటిని అయితే అడ్డుకుంటున్నారు. కార్మికుల జీతాలు చెల్లించాలన్న ప్రధాన డిమాండ్తో సిఐటియు అనుబంధ ఏపీ మున్సిపల్ కార్మికులు ఉద్యోగ ఫెడరేషన్ ప్రస్తుతం సమ్మె చేస్తుంది. జీతాలు పెంచకపోతే సమ్మె ఉధృతం చేస్తామని ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు అయితే ఉమామహేశ్వరరావు అయితే వెల్లడించారు. కార్మికుల డిమాండ్లపై మంత్రివర్గ ఉపసంఘం చర్చించి సానుకూల నిర్ణయం తీసుకుంది. ఆర్థిక శాఖతో మాట్లాడి ఓ నిర్ణయం తీసుకుని దాన్ని నాలుగైదు రోజుల్లో అధికారికంగా ప్రకటిస్తామని పురపాలక శాఖ మంత్రి గారు తెలియజేశారు. ఈ విధంగా ఉద్యోగుల సమ్మె అనేది ప్రజలకైతే ఆ ఇబ్బందులు అయితే తీసుకొచ్చిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.